జై సేవాలాల్, జై రామ్ రామ్ బాపు, జై మేరమయాడి, జై ఎల్హెచ్పిఎస్, జై ఎల్హెచ్పిఎస్, జై బోలో సేవాలాల్ మహారాజ్ की జై, బోలో రామ్ రామ్ బాపు की జై, బోలో మేరమా యాడి की జై, బోలో సేవాలాల్ మహారాజ్ की.
సమస్యలను పరిష్కరించే వరకు పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం,
నిజామాబాద్ జిల్లా సమస్యలను పరిష్కరించే వరకు పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
గిరిజనులకు, గిరిజన భూమి లేని గిరిజనులకు, భూమి లేని గిరిజనులకు సేవాలాల్ మహారాజ్ గుడి నిర్మాణానికి, సేవాలాల్ మహారాజ్ గుడి నిర్మాణానికి జై సేవాలాల్, జై సేవాలాల్, జై మేరమయాడి, జై మేరమయాడి. ఎల్హెచ్పిఎస్, ఎల్హెచ్పిఎస్, జీవీ.
నా పేరు ధరావత్ గణేష్ నాయక్, నంగారా బేరి లంబాడి హక్కుల పోరాట సమితి జాతీయ సమన్వయకర్తను. ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో నంగారా బేరి లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో నిజామాబాద్ సంబంధించినటువంటి గిరిజన బిడ్డల సమస్యలను మా దృష్టి తీసుకురావడం జరిగింది. తక్షణమే కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోయి గిరిజనుల సమస్యలను పరిష్కరించే విధంగా ముందుండాలని తెలియజేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే నిజామాబాద్ జిల్లా రూరల్లో దాదాపు యాభై పైసలుగా ఉన్నటువంటి ఓట్లు ఉన్నటువంటి గిరిజన బిడ్డలకు ఈరోజు ఈ జిల్లా కేంద్రంలో బంజారా భవనం లేకపోవడం చాలా బాధాకర విషయం. కాబట్టి నేను అంటున్న జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఒక ఎకరా ప్రభుత్వ భూమిని కేటాయించి ఐదు కోట్ల నిధులతోని బంజారా భవన్ని నిర్మించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి నేను డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ ఈ బంజారా భవన్ని నిర్మించకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ప్రజావాణిని ఈ సోమవారం హాలిడే ఉంది అని నెక్స్ట్ సోమవారము మా పూజారుల సంఘం, మా నారాయణ మహారాజ్, మా నాగు మహారాజ్తో కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఎల్హెచ్పిఎస్ నాయకులతో కలిసి కలెక్టర్ని కలవబోతామని చెప్పేసి తెలియజేస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా చూస్తే ఏదైతే ఈ నిజామాబాద్ పట్టణంలో మా గిరిజన బిడ్డలు నివసిస్తున్నటువంటి భూములను కూడా కబ్జా చేయడం జరిగింది. కాబట్టి ఆ భూముల విషయంలో ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు స్పందించి కబ్జా చేసినటువంటి వాళ్ళను ట్రెస్ పాస్ కింద కేసు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టాలి. ఏదైతే ఈ గిరిజన బిడ్డలకు సంబంధించినటువంటి ఏదైతే భూములు ఉన్నాయో ఇవి విచారణ జరిపించాలి, సర్వే చేయించి వాళ్ళ భూములను వాళ్ళకు ఒప్పజెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి ఇలా పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కూడా మా గిరిజనులకు చేవెళ్ళలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నా. అదేవిధంగా ఇవాళ మా గిరిజన శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్గంలో మా గిరిజనులకు మంత్రి పదవి ఇవ్వకపోవడం చాలా బాధాకర విషయం. కాబట్టి రేవంత్ రెడ్డి నువ్వు తలుసు మేము తలుసుకుంటే ఖచ్చితంగా నిన్ను గద్దె దింపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రేపు జరగబోయే క్యాబినెట్లో కూడా మా లంబాడి బిడ్డలకు గిరిజన మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే నిజామాబాద్లో సేవాలాల్ మహారాజ్, మేరమ్మ యాడి, అదేవిధంగా బాపు రామరావు మహారాజ్ ని బాగా పూజిస్తారు మా గిరిజన బిడ్డలు. ప్రతి తండ తండాల్లో మా దేవాలయాలు గుడిలు ఉంటాయి, సేవాలాల్ మహారాజ్ది, రామరావు బాపుది, అదేవిధంగా మేరమ్మ యాడిది. కానీ ఈ జిల్లాలో కొన్ని అసైన్ ల్యాండ్లో ఫారెస్ట్ భూముల్లో గుడులు కడితే ఇప్పటి వరకు ప్రభుత్వం ఎన్ఓసి ఇవ్వకపోవడం చాలా బాధాకరం. కాబట్టి కలెక్టర్ గారు స్పందించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఫారెస్ట్ అధికారులతోని, ఎండోమెంట్ డిపార్ట్మెంట్తోని, రెవెన్యూ అధికారులతోని సమావేశం ఏర్పాటు చేసి ఏదైతే నిజామాబాద్ జిల్లాలో గిరిజన లంబాడి బిడ్డలు ఎవరైతే సేవాలాల్ మహారాజ్ గుడి కానీ, రామరామ్ బాబు గుడి కానీ, మిరవ్యాడి గుడి కట్టుకున్నటువంటి బిడ్డలను ఫారెస్ట్ ల్యాండ్లో అసలు ల్యాండ్ గుడి కట్టిన బిడ్డలను ఎన్ఓసి ఇచ్చి వాళ్ళ యొక్క గుడిలను ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ చేసి వాళ్లకు దీప దీప నైవేద్యం కింద ఉద్యోగాలు వచ్చేటట్టు, జీతం వచ్చేటట్టు చర్య తీసుకోవాలి కలెక్టర్ గారు అని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ యొక్క సమస్యను పరిష్కరించకపోతే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో త్వరలో రెండు వేల మంది గిరిజన బిడ్డలతోని మహార్యాలీ చేప చేపట్టబోతామని చెప్పేసి హెచ్చరిస్తున్న మిత్రులారా. ఇప్పుడు మా నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు అజ్మీరా పుల్సింగ్ నాయక్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఒక ఇరవై నెలలు గడుస్తూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేవెళ్లలో కొన్ని ప్రపోజల్స్ ఒక వాళ్ళ యొక్క ఏ గవర్నమెంట్ ప్రభుత్వం చేపట్టే ఎజెండాను వాళ్ళు డిక్లరేషన్ చేసిండ్రు. ఆ డిక్లరేషన్ ప్రకారము రాష్ట్ర పరిపాలనా విభాగము పూర్తిగా వైఫల్యం చెందిందనేది మాత్రం లంబాడీ హక్కుల పోరాట సమితి స్పష్టంగా వాళ్ళకు తెలియజేస్తూ ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నలభై లక్షల మంది ఒకే భాష మాట్లాడే లంబాడీలకు తమ కార్యవర్గంలో ఒక మంత్రి పదవి ఇవ్వకపోవడం వారి ప్రభుత్వానికి సిగ్గుచేటది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో నిరుపేద గిరిజనులకు, నిరుపేద కూలీ లంబాడీలకు మరి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు చేపట్టాలి, వాళ్ళకి ఇళ్ళు ఇవ్వాలి. అదేవిధంగా ఎక్కడ ఏ పట్టణంలో చూసినా, ఏ రోడ్లపైన చూసినా నా లంబాడీ జాతి బిడ్డలు కార్మికులు కూలీలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్లకు ప్రత్యేకించి హెడ్ క్వార్టర్లో పట్టణ ప్రాంతంలో ఒక రెండు గుంటల భూములు కేటాయించి వాళ్లకు ఇందిరమ్మ పథకం కింద వాళ్లకు నీళ్ళు నీళ్లు ఇవ్వాలని చెప్పి మా లంబాడీ హక్కుల పోరాట సమితి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా లంబాడీ జాతి బిడ్డలు తల్లిదండ్రులు ఉన్నతమైన చదువులు చదివిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు కూడా మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక డిఎస్సి పెట్టారు. కానీ చంద్ర ఏది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రత్యేకంగా ఒక ట్రైబల్ డిఎస్సి పెట్టి ఎంతోమంది గిరిజ నిరుద్యోగ గిరిజన యువకులకు జీవనోపాధి కల్పిస్తారు. దాన్ని అదే మరి మీ గురువు గారైన చంద్రబాబు నాయుడు మీరు అలుముకుంటున్నారు కదా, మరి వాళ్ళ అడుగు జాడల్లో మీరు గతంలో అతను ఇంటర్ పాస్ అయిన విద్యార్థులకు, గిరిజన విద్యార్థులకు డిఎస్సి తోటి ఉద్యోగాలు ఇచ్చే టీచర్ ఉద్యోగాలు ఇచ్చింది. మరి అతన్ని అతని పరిపాలనను మీరైనా కొద్దిగా ఆలోచన చేసి ప్రత్యేక డిఎస్సి కేటాయించ కేటాయించి చెప్పి మన కేటాయించి మరి ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మా గిరిజన ఉద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మేము గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత తక్షణమే రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉండొద్దు, రెగ్యులర్ చేసేస్తాము, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేసేస్తాము అని చెప్పి ప్ర ప్రభావం ఏది మాటలు చెప్పారు. మరి ఆ మాటలు ఎందుకు మర్చిరు ఒకసారి మననం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఈ నిజామాబాద్ జిల్లాతో పాటు అన్ని జిల్లాలలో ప్రైవేట్ సెక్టార్ కావచ్చు, గవర్నమెంట్ సెక్టార్లలో విద్యార్థి విద్యా వ్యవస్థలలో పది శాతం రిజర్వేషన్ అమలు చేసి గిరిజన విద్యార్థులకు అడ్మిషన్ కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వము, గత కేసీఆర్ ప్రభుత్వము ప్రతి జిల్లా కేంద్రంలో ఒక బంజారా భవన్ నిర్మించి ఒక ఎకరం కేటాయించి ఆ భవనం నిర్మించాలని చెప్పి ఒక గౌరవంగా ఒక ప్రతిపాదన చేసిరు. కొన్ని జిల్లాల్లో కూడా బంజారా భవన్కి నిధులు కేటాయించారు, స్థలాలు కూడా కేటాయించారు. ఇది నిజామాబాద్ జిల్లా కేంద్రంలో మరి అమలైతే జరగలేదు. మరి ఈ జిల్లా కలెక్టర్ గిరిజన పక్షాన ఒకసారి ఆలోచించి ఒక ఎకరం భూమి కేటాయించి బంజారా భవన్తో పాటు మనం పూజించే సేవాలాల్ మహారాజ్, రామరావు మహారాజ్, జగదాంబాదేవి గుడులను నిర్మించి మా ఆత్మ ఆత్మ గౌరవాన్ని కాపాడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
వచ్చే సోమవారం రోజున మా జిల్లా కమిటీ పక్షాన, మా పూజారుల సంఘం పక్షాన రేపు జిల్లా కలెక్టర్ గారికి ఒక వినతి పత్రాన్ని అందజేస్తున్నాం. కాబట్టి ఆ వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ గౌరవించి ఖచ్చితంగా ఒక ఎకరం కేటాయించి బంజారా భవన్ని నిర్మాణించాలని చెప్పి మేము లంబాడి హక్కుల పోరాట సంస్థ సమితి తరఫున మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
ఈరోజు RNB గెస్ట్ హౌస్లో ప్రెస్ మీటింగ్ బంజారా పోరాట సమితి నాయకులు, పూజారులు మాకు కావాల్సింది ఏంటంటే, అయ్యా దయచేసి మా పూజారుల తరపున చూసి మా బంజారా సోదరులు పూజారులు ఎంతో కష్టాలతో పూజలు చేస్తున్నారు. ధూప దీప నేపథ్యంలో కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. కొన్ని గుళ్ళు రిజిస్ట్రేషన్ అయినాయి, కొన్ని గుళ్ళు రిజిస్ట్రేషన్ కాలేదు. కొన్ని గుళ్ళు ఫారెస్ట్లో ఉన్నాయి, వాళ్ళు సంతకం చేసి ఇవ్వటం లేదు. మేము ఎండోమెంట్ ఆఫీసులకు తిరిగినాము, మీరు ఫారెస్ట్ వాళ్ళతో సంతకం చేయించుకున్నారంటే మేము చేద్దామంటున్నారు. కానీ ఫారెస్ట్ వాళ్ళు దానికి సంతకం చేయడానికి సిద్ధం లేదు. అలాగే ఇంకా కొన్ని గుళ్ళు అసలు ఉన్నాయి, అవి కూడా రిజిస్ట్రేషన్ కాలేదు. అలాగే ఈ మున్సిపాలిటీలో ఉన్న గుళ్ళు మున్సిపాలిటీలో పార్టీలు ఉన్నాయి, వాళ్ళకు ధూపదీప నైవేద్యము వర్తించది అని మన ఎండోమెంట్ వాళ్ళు చెప్పిండ్రు. కాబట్టి ఒక రెండు మూడు గుళ్ళు ఈ అసల్మెంట్ మన ఈ మున్సిపాలిటీలో ఉన్నాయి కాబట్టి దయచేసి వాళ్ళని కూడా ధూపదీప నైవేద్యం ఇచ్చేటట్టు కోరాలని మేము పదే పదే మిమ్మల్ని కోరుతున్నాం. కలెక్టర్ గారికి కానీ, మా ఎండోమెంట్ ఆఫీసర్ are commissioner గారికి కానీ దయచేసి మా పూజల తరపున చూసి మా సేవాలాల్ ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీకు ఉంటుందని నేను దయచేసి మిమ్మల్ని చెప్తున్నాను. జై సేవాలాల్, జయ భవానీ, జై రామరావు.
జై లంబాడి, జై లంబాడి. పోరాడదాం గిరిజన సమస్యలు పరిష్కరించే వరకు. బంగారబేరి జిందాబాద్. ఎల్హెచ్పిఎస్ ఎల్హెచ్పిఎస్.